ఒక చిన్న ఊరిలో ఇద్దరు అమ్మాయిలు ఉండేవారు. ఒకరి పేరు కోమలి, మరొకరి పేరు రమణి. కోమలి మనసు మృదువుగా, నిజాయితీగా ఉండేది. రమణి మాత్రం అసూయతో, మాటలతో, చేష్టలతో కోమలికి ఎన్నో హాని పనులు చేసింది. కోమలి మాత్రం ఆ బాధను లోపలే మింగేసుకుంది. కాలం గడిచింది, రోజులు మారాయి. జగం మారినట్టు కోమలి జీవితం మారిపోయింది. ఆమెకు ఒక కొత్త వెలుగు వచ్చింది. కొత్త అవకాశాలు వచ్చాయి. కొత్త మనుషులు, కొత్త సంతోషం, కొత్త దారి దొరికింది. రమణి మాత్రం తనే తనకు శిక్ష అయ్యింది. ఆమె చేసిన చేష్టలే ఆమె జీవితాన్ని నెమ్మదిగా తినేయడం మొదలుపెట్టాయి. కోమలి ఏం చేయకపోయినా కాలమే న్యాయం చేసింది. ఇప్పుడు కోమలికి తెగ సంతోషం వచ్చింది. కానీ ఆ సంతోషాన్ని ప్రపంచానికి చూపాలా అని ఆమె మనసులో సందేహం. నేను ఇంత సంతోషంగా ఉన్నాను అని చెప్తే నాకు హాని చేసిన రమణి బాధపడుతుందేమో, ఆగలేక మళ్ళీ ఈర్ష్య పెంచుకుంటుందేమో అని ఆమె నిశ్శబ్దంగా ఆలోచించింది. అయితే కోమలి నవ్వుకుంది. ఇది బయటకు కాదు, తన లోపలే నవ్వుకుంది. ఎందుకంటే ఆమెకు అర్థమైంది, ఇతరుల మనసులో ఈర్ష్యను రేకెత్తించే సంతోషం కన్నా శాంతిగా గుండెల్లో ఉంచుకునే సంతోషమే గొప్పది అనుకుంది. ఇది మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.